పేరండి?
కార్తీక్ అన్న, మేడబెల్లి కార్తీక్, Khammam Janasena party town president.
ఇక్కడ దేశ మన ఇప్పుడు ఎన్నికల నగారం మోగింది. ఎన్నికల నగారం మోగిన తర్వాత ఇప్పుడు దేశ ప్రధానిగా ఎవరు ఉండాలని అనుకుంటున్నారు?
మనమైతే కూటమిలో భాగంగా కాకుండా పర్సనల్గా అయినా కానీ modi గారే కావాలనేది కంపల్సరీ అన్న.
ఓకే.
modi గారే మూడోసారి modi అనేది మా నినాదం కూడా.
అంటే ఇప్పుడు ఇండియా కూటమిలో అన్ని పార్టీలు జాయిన్ అయ్యాయి కదా విపక్షాల్లో, అంటే అంత ఎఫెక్ట్ చూపించదంటారా? rahul gandhi పీఎం కాలేడంటారా?
rahul gandhi అని అంటే అన్న, ఇప్పుడు రెండు చోట్ల మూడు చోట్ల కాంగ్రెస్ హయాంలోకి వచ్చిందని rahul gandhi పీఎం అవుతాడు అనేది అయితే కాదన్న. జోడో యాత్రల కంటే కూడా ఇన్ని సంవత్సరాల్లో మనం ఏ విధంగా డెవలప్ అయినాం అనే దాన్ని చూసుకుంటే మాత్రం పీఎం modi గారు కావడం అనేది కరెక్ట్.
ఓకే
సో rahul gandhi అయితే అవ్వడు అనేది మనం పూర్తి స్థాయిలో చెప్పలేము, కానీ మరోసారి modi అనేది అయితే కన్ఫర్మ్ అవుతుంది.
ఓకే అంటే ఇప్పుడు nda లో భాగంగా ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ పార్ అంటున్నారు, ఈసారి నాలుగు వందల సీట్లు దాటుతాయి అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
మీరు నిన్న మీరు న్యూస్ ఛానల్ కాబట్టి మీరు చూసి ఉండాలి, నిన్న ఒక చోట ఒక దగ్గర పదకొండు స్థానాలు ఏకాగ్ర అరుణాచల్ ప్రదేశ్లో ఏకగ్రీవం చేశారు.
అరుణాచల్ ప్రదేశ్. ఓకే
అంటే మీరు దీన్ని తొలి విజయంగా భావించాలి వాళ్ళది.
ఓకే
ఎందుకంటే కంపల్సరీగా కూటమిలో భాగంగా మేము బీజేపీ నుంచి చెప్పేది ఏంటంటే modi గారు నాలుగు వందల పైచిలుకు స్థానాలను అయితే గెలుచుకొని modi గారు మరో మరోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం అయితే చేస్తారని బలంగా నమ్ముతున్నాం.
ఓకే ఇప్పుడు మీరు janasena అంటున్నారు కదా, ఇప్పుడు janasena కాబట్టి ఏపీలో ఈసారి పిఠాపురంలో ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నారు?
లక్ష మెజారిటీ, లక్ష మెజారిటీని ఎక్స్పెక్ట్ చేయడం కాదు, అది రాసిచ్చినట్టు కావాలి.
లక్ష మెజారిటీ.
పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి లక్ష మెజారిటీ అని రాసించారు.
ఇంకా ఖమ్మం వరకు వస్తుంది. ఇప్పుడు మనం ఖమ్మంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ nda కూటమి అభ్యర్థిగా ఎవరున్నారు?
nda కూటమి అభ్యర్థిగా thandra vinodh rao గారు ఉన్నారు. చాలా సౌమ్యుడు, చాలా మంచి మంచి భావజాలం ఉన్న వ్యక్తి. ఎన్నో సంవత్సరాల నుంచి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా కలుపుకోయే విధంగా మాతో మాట్లాడడం జరిగింది. కానీ కొన్ని కొన్ని అంటే మేము పర ప్రత్యక్షంగా అయితే ఆయనకి ఇంకా మేము సపోర్ట్ చేయలేదు. అక్కడ nda కూటమి అనేది ఆంధ్రాలో ఏ విధంగా ఉందో తెలంగాణ కూడా మా తెలంగాణ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించిన తర్వాత మేము thandra vinodh rao గారితో అడుగులు అడుగేయడానికి ముందున్నామండి.
ఓకే, ఇవి అప్పుడు ఇప్పటికే ఆల్రెడీ tdp గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కదా, janasena ఎందుకు ఇవ్వట్లేదు అంటారు?
janasena ఇవ్వట్లేదని కాదు, మా రాష్ట్రానికి సంబంధించిన ఇన్ఛార్జ్ గారు, ఉపాధ్యక్షులు గారు పిఠాపురంలో సార్తో పర్యటనలో ఉన్నారు కాబట్టి కొద్దిగా రాష్ట్ర నాయకత్వం మీటింగ్ అనేది లేట్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా janasena సపోర్ట్ చేయలేదని లేదు. సపోర్ట్ చేయాలా వద్దా అనే దాని మీద, ఎందుకంటే పొత్తులు అయిపోయిన తర్వాత కిషన్ రెడ్డి గారు పొత్తులు క్యాన్సిల్ అయినాయని చెప్పేసి ఇప్పటి నుంచి పొత్తు లేదు janasena పార్టీతో మాకు అని చెప్పి చెప్పారు. ఎలక్షన్ అయిపోయిన కారణంగా అసెంబ్లీ ఎలక్షన్ మళ్ళీ మా పార్లమెంట్ ఎలక్షన్ లో తను ఉంది అని చెప్పేసి అని మనం ఒక చిన్న ఒక మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకొని గైడ్లైన్స్ ఇచ్చేస్తే మాత్రం మేము బీజేపీకి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం ఖమ్మం నుంచి.
ఓకే
అది thandra vinodh rao గారికి.
ఓకే ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి? అంటే గెలిచే ఛాన్స్ ఉందంటారా?
కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థి ఖరారు కాకపోవడం, ఆ, వేరే పార్టీ నుంచి కూడా నమ్మే పరిస్థితి లేకపోవడం, కొన్ని విధాలుగా చూస్తే ఆ modi గారి ఆశయ, modi గారు చేసే డెవలప్మెంట్స్ కానీ అవన్నీ ఆ దృష్టిలో ఉంచుకుంటే thandra vinodh rao గారు గెలిచే అవకాశం చాలా వరకు ఉంది ఇక్కడ.
ఓకే, ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
నార్మల్గా ఒక అంటే ఎంత లేదనుకున్నా ఎంత కాంగ్రెస్ ఊపు బాగా ఉంది కాబట్టి వాళ్ళ నుంచి చూసుకున్నా కానీ ఒక ముప్పై నుంచి యాభై వేలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు
ముప్పై నుంచి. అంటే ఇప్పుడు ఇది అర్బన్ పార్టీ అంటారు బీజేపీని, రూరల్ లెవెల్ కి వెళ్తుంది అంటారా?
కంపల్సరీగా సార్. కొద్ది రోజుల్లో రూరల్ పార్టీగా వెళ్తుంది. వాళ్ళతో ట్రావెల్ చేసే పార్టీలు కూడా చాలా సుముఖమైన స్థానం, అంటే ఉన్నతమైన స్థాయికి వచ్చే
ఎందుకంటే ఇప్పుడు janasena రూరల్ లో ఉంది, అర్బన్ లో లేదు. tdp అర్బన్ రూరల్ రెండు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ అంటే ఓన్లీ అర్బనే ఉంది, అర్బన్ ఓట్ బ్యాంక్ అని అంటారు. సో ఇప్పుడు ఈ మూడు పార్టీల ద్వారా ఏమైనా పుంజుకునే ఛాన్స్ ఉంటుంది అంటారు ఈసారి ఏం thandra vinodh rao గారికి?
కంపల్సరీగా ఉంటుంది సార్, కంపల్సరీగా ఉంటుంది. thandra vinodh rao గారికి పూర్తి స్థాయిలో అన్ని పార్టీల నుంచి సపోర్ట్ ఉంటుంది. రూరల్ ఓటింగ్ కూడా రూరల్ ఓటింగ్ కూడా పడిపోతుంది సార్ ఈసారి.
ఏపీలో ఈసారి nda గవర్నమెంట్ వస్తుందంటారు?
nda గవర్నమెంట్ కంపల్సరీగా వస్తుంది సార్ ఏపీలో ఈసారి తథ్యం. మొన్న సొంత నియోజకవర్గంలో చెప్పుల దాడి మీద చూసుకోవచ్చు. సొంత నియోజకవర్గంలో చెప్పుల దాడితోటి జగన్ ఈ విధంగా విమర్శిస్తుంటే జనాలు ఎంత కొత్త మార్పు కోరుకుంటున్నారు అనేది ఒకసారి తెలంగాణలో నిరూపణ అయితే ఆంధ్ర జనాలు కంపల్సరీగా దాన్ని క్యాచ్ చేసి కంపల్సరీగా nda కూటమిని మాత్రం అధికారంలో కూర్చోబెట్టగలరు.
ఇప్పుడు ఇప్పుడు ఆంధ్ర nda హవా ఇక్కడ ఖమ్మం మీద కూడా ఉండే ఛాన్స్ ఉంటుందంట.
కంపల్సరీగా ఉంటుంది సార్. బోర్డర్లో ఉన్నాం కాబట్టి, మనం ఎంత వంద కిలోమీటర్ల పరిధిలో ఉన్నాం కాబట్టి పార్టీల సంబంధించిన ఇదులు మాత్రం కంపల్సరీగా పనిచేస్తాయి. తర్వాత ఈ tdp, janasena ఇట్లాంటి కొన్ని కొన్ని పోటీలకు దూరంగా ఉంటున్న పార్టీలు అన్ని విషయాల్లో పోటీ చేయడానికి ఈసారి ఇండివిజువల్ గా పోటీ చేయడం కానీ, కొంత బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకొని అన్ని అన్ని ఎలక్షన్లలో పోటీ చేయడానికి ఇప్పుడు nda కూటమి, అంటే ఆంధ్రప్రదేశ్లో nda కూటమి వచ్చింది, మీకు ఒక ఇది అయిపోద్ది అనమాట.
Okay, thank you.
Thank you sir.